అందిన వార్తఆర్టీసీ బస్సుల్లో మహిళలకు హాఫ్ టికెట్ సంచలన నిర్ణయం రాష్ట్రం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తాను. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు హాఫ్ టికెట్. తెలంగాణలో అధికారంలోకి రాగానే కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఉచిత బస్ ప్రయాణం సౌకర్యం కల్పించింది. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లో ఉచితంగా ప్రయాణించవచ్చునని తెలిపింది. దీంతో మహిళలు బస్సులు భారీగా ప్రయాణం చేస్తున్నారు. ఉచిత బస్ పథకానికి ప్రభుత్వం సదుద్దేశంతో ప్రవేశపెట్టింది. అయితే చాలా మంది మహిళలు అవసరం లేకున్నా బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు. ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్లే బస్సుల్లో ఎక్కి ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు. దీంతో పనులపై ఊరు వెళ్లే వారికి ఆర్టీసీ బస్సులో సీట్లు దొరకడం లేదు. జగిత్యాల చెందిన ఓ మహిళ తన కుమార్తెకు పాలు ఇవ్వడానికి వారానికి ఒకసారి జగిత్యాల నుంచి హైదరాబాద్ వెళ్తున్నారట. అంటే సాధారణంగా ఈ రూట్లో బస్సు టికెట్ మూడు వందల పై చిలుకైతే ఉంటుంది. ఆమె ఆ రూపాయలు వంద రూపాయలు పాలు ఇవ్వడానికి మూడు వందల టికెట్ పై ఉచితంగా ప్రయాణం చేస్తుందని స్థానికంగా చర్చించుకుంటున్నారు. మరోవైపు ఈ ఘటనలో ఓ మహిళ చీపురు కోసం బస్సు ఎక్కి మరో ఊరు వెళ్ళి చీపురు కొనుగోలు చేసినట్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇలా చిన్న చిన్న పనులు కూడా ఆర్టీసీ బస్సులు ఎక్కడంతో సాధారణ ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కరీంనగర్ నుంచి హైదరాబాద్ వస్తున్న ఓ ఎక్స్ప్రెస్లో ఎక్కడానికి గుండ్లపల్లి స్టేజ్ వద్ద ఓ వ్యక్తి బస్సు ఆపాడు. అప్పుడు కండక్టర్ సీట్ లేదు, సికింద్రాబాద్ వరకు నిల్చొని రా అనుకున్నా రావచ్చని అన్నాడు. చేసేదేమి లేక ఆ వ్యక్తి జేబీఎస్ వరకు నిల్చొని బస్సులో ప్రయాణం చేశాడు. ఇలా చాలా మంది బస్సులో సీట్లు దొరకగా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వ అనగా మహిళలు ఉద్యోగులు కూడా వాడుకుంటున్నారు. ఓ మహిళ ఉద్యోగి రోజు విధుల కారులో వచ్చేది, కానీ ఉచిత బస్సు ఉంది కదా అని చెప్పేసి ఆమె బస్సులోనే వస్తుందట. ఇక ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లు కూడా ఉపాధి కోల్పోతున్నారు. ఈ ఉచిత బస్సు పథకం వల్ల పథకం నష్టపోవడమే కాకుండా సాధారణ ప్రయాణికులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకే మహారాష్ట్రలో ఉన్నట్లుగా మహిళలకు హాఫ్ టికెట్ ఉండాలని చెప్పేసి పలువురు అయితే కోరుతున్నారు. దీంతో మహిళలు అనవసరంగా బస్సులో ప్రయాణం చేయలేరని చెబుతున్నారు. అయితే దీనిపైన ఆర్టీసీ కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. లోక్సభ ఎన్నికల తర్వాత దీనిపై ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే ఉంది.